రాజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం నేను మీ శైలశ్రీ జస్వాల్ గార్డెన్ లో గల బావి బొందను కాపాడాలని మాజీ రాజ్యసభ సభ్యుడు వి హనుమంతరావు వినతి పత్రం సమర్పించిన జస్వాల్ గార్డెన్ రెసిడెన్షియల్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు శనివారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కాలనీ అధ్యక్షుడు సత్యం గౌడ్ మాట్లాడుతూ జస్వాల్ గార్డెన్ లో గల బావి బొందను కొంతమంది కబ్జా చేస్తున్నారని కబ్జా కోరల నుండి కాపాడాలని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి హైడ్రా కమిషనర్ రంగనాథ్ కి మాజీ ఎంపీ హనుమంతరావు ఖైరతాబాద్ జిల్లా అధ్యక్షుడు రోహిన్ రెడ్డికి కోరారు దాదాపు ఐదు గజాల గల ఈ ఏర్పాటు చేయాలని ఈ విలేకరుల సమావేశంలో జనరల్ సెక్రటరీ స్వామిగౌడ్ చైర్మన్ హెచ్పి వల్లభాయ్ వైస్ ప్రెసిడెంట్ పరిగెల కృష్ణ మల్లెపల్లి ప్రవీణ్ కుమార్ ఎస్ రాజ్ కుమార్ ఆలయ కమిటీ అధ్యక్షుడు యాదవరెడ్డి సభ్యులు కాలనీవాసులు పాల్గొన్నారు ఈ మన రోహిన్ రెడ్డి గారు మన డిసిసి ప్రెసిడెంట్ గారు మరియు హనుమంత్ రాజ్యసభ సభ్యులు హనుమంతరావు గారు మన కాలనీలో బతుకమ్మ పండుగ ఉత్సవాల సందర్భంగా మన జస్వాల్ గార్డెన్ గల్లీ గల్లీ తిరిగి బతుకమ్మ అనౌన్స్మెంట్ గురించి బతుకమ్మ పండుగ సంబరాల గురించి వెళ్ళి కాలిన మొత్తం తిరిగి ప్రచారం గురించి దాంట్లో భాగంగా మళ్ళీ మా కమిటీ హళ్ళకు వచ్చేసి మా కమిటీ హాల్లో కూడా కాలిన సమస్యలు తెలుసుకొని మా కమిటీ మా జస్వాల్ గార్డెన్ కమిటీ సమస్యలు బాయ్బున్న సమస్య ఒకటి బాయ్బన్న సమస్య కూడా హనుమంతరావకి వచ్చిన అతిథులకు వివరించడం జరిగింది మరియు దానికి కాళనివాసులు కొందరు దాన్ని కబ్జా చేసిండ్రు దాన్ని రక్షించి కాళనివాసులకు అందరికీ సద్వినియోగపరిచట్టుగా చూడాలని చెప్పేసి మన అంతరావు హనుమంతరావు అని రోహిణ్ రెడ్డి అని రెడ్డి అని గారిని కోరుకుంటున్నాము ఇంకోటి ఏంటంటే ఈ కాలేలో డ్రైనేజ్ సమస్య చాలా పెద్దగా ఉంది డ్రైనేజ్ అది ఎప్పుడూ క్లియర్గా అవుతలేదు అయితే వీళ్ళ ఇద్దరి దృష్టికి మన రోహిణ్ రెడ్డి అనే గారి దృష్టికి హనుమంతరావు దృష్టికి తీసుకొచ్చేసి ఈ డ్రైనేజ్ లైన్ కూడా మార్చి అవసరం మా కాలనీ వాళ్ళ అవసరం నిమిత్తం కొత్త లైన్లు లేపించాలని చెప్పేసి మేము హనుమంతకు విజ్ఞప్తి కాలనీకి సీ కాంగ్రెస్ సీనియర్ నాయకులు వి హనుమంతరావు గారు మాజీ రాజ్యసభ సభ్యులు హనుమంతరావు గారు ఈరోజు మా కాలనీకి విచ్చేసి ప్రతి గల్లీ గల్లీ తిరిగి మా సమస్యలను తెలుసుకున్నాడు అదే అదే విధంగా బతుకమ్మ కుంటలోకి అందరూ రావాలి బతుకమ్మలు ఆడాలని చెప్పేసి ఇంటింటికి ప్రచారం చేసిండ్రు వా చేసిండ్రు అందరినీ ఆహ్వానిస్తున్నారు వారికి మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మా కమిటీ తరఫు నుంచి అదేవిధంగా బొంద గురించి కూడా మా కాలనీ వాళ్ళు కొంతమంది ఆ విషయాన్ని ఆయన దృష్టికి తీసుకపోగా ఆ సమస్యను పరిష్ పరిష్కరిస్తా అని చెప్పి హామీ ఇచ్చిండ్రు అదే విధంగా డ్రైనేజ్ సమస్య కూడా చాలా ఉంది ఇక్కడ కాబట్టి ఆ మాన్వల్స్ అవి ఇవి కొన్ని చేయించేవి ఉన్నాయి కాబట్టి దయచేసి వీటికన్నిటికీ చేయించాలే మాకు సహాయ సహకారాలు అందించాలని హనుమంతరావు గారిని వేడుకుంటున్నాను మీడియా డిపార్ట్మెంట్ మీకు వందనాలు రోజున మా కాలనీ జైస్వాల్ గార్డెన్ కాలనీకి ఇచ్చేసిన రాజ్యసభ మెంబర్ హనుమంతరావు గారు మా కాలనీని ప్రేమించి ఇచ్చేసి మా యొక్క ప్రాబ్లమ్స్ని తెలుసుకునడానికి వచ్చినందుకు ఆయనకు మా జైస్వాల్ గార్డెన్ అసోసియేషన్ తరఫున వాళ్ళకి మేము థ్యాంక్స్ చెప్తున్నాం ఇప్పటివరకు మా జనరల్ సెక్రటరీ గారు మాట్లాడారు ఇప్పుడు మా మధ్యలో ఉన్న ప్రెసిడెంట్ గారు మాట్లాడతారు అదేవిధంగా మా జైస్వాల్ గార్డెన్ కాలనీ చైర్మన్ గారు వల్లభ్ గారు అదేవిధంగా జనరల్ సెక్రటరీ స్వామి గౌడ్ గారు అదేవిధంగా కృష్ణ గారు వైస్ ప్రెసిడెంట్ అదేవిధంగా ప్రవీణ్ గారు స్టేట్ సెక్రటరీ సెక్రటరీ గారు అదేవిధంగా రాజ్ కుమార్ గారు అందరూ మేమందరం కలిసి కలిసి అదేవిధంగా రెండు కమిటీలకు సంబంధించిన ఆలయ కమిటీ మరియు కాలనీ అందరు నివాసులు ప్రజలు భారీ ఎత్తున ఈరోజు పాదయాత్రలో హనుమంత గారు పాదయాత్రలో పాల్గొనడం జరిగింది ఇందులో ముఖ్యమైన విషయాలు ఏంటంటే బతుకమ్మకుంట కుంట ఇరవై ఐదేళ్ళ నుంచి కూడపోసినటువంటి బతుకమ్మ కుంటను ఈ ప్రభుత్వం రేవంత్ అన్న గారి గవర్నమెంట్లో సీఎం రేవంత్ రెడ్డి గారు అదేవిధంగా ఐదుల కమిషన్ రంగ రంగనందనాథ్ గారు వీళ్ళిద్దరి నాయకత్వంలో బతుకమ్మ కుంటను పునర్జీవించడం చేసింది దాన్ని దృష్టిలో పెట్టుకొని మా కాలనీలో ప్రజలందరూ గత పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళు చేస్తున్నటువంటి పోరాటానికి ఒక జీవం పోసినట్టు అయింది అదేంటంటే మాకు ఇక్కడ రెండు వందల యాభై ఇండ్లుంటే నాలుగు వేల మంది జనాలు ఉన్నారు కనీసం గాలి పీల్చుకోవడానికి కానీ అటు తిరగడానికి కానీ వెసులుబాటు లేకుండా ఖాళీ స్థలం అనేది లేదు దానికోసం మాకు ఈ దీని తరపున వెంచర్ చేసినటువంటి వారి తరపున మాకు ఇచ్చినటువంటి భూమి ఏదైతే ఉందో బొంద జైస్వాల్ గార్డెన్లో అఫీషియల్గా అంబర్పేట్ నక్షాలో గూగుల్ మ్యాప్లో అన్నింటిలో ఉన్నటువంటి బొందను ఒకరిద్దరు వ్యక్తులు అక్రమంగా కబ్జా చేయడం జరిగింది దాని మీద ఒక నాలుగు సంవత్సరాల నుంచి పోరాటం చేస్తూ ఉన్నాము ఆ పోరాటానికి ఈరోజు ఒక పునర్జీవం కలిగింది హనుమంతరావు గారు బతుకమ్మ కుంటని బతికేయడంతో మాకు ఇక్కడ చే పార్క్ స్థలంగా ఏర్పాటు చేయడం కోసం మాకు ఒక ఆశ కలిగింది దీన్ని హైడ్రా కమిషన్ రంగనాథ్ గారి గారికి మరియు సీఎం రేవంత్ అన్న గారి దగ్గరికి అదేవిధంగా రోహిత్ రెడ్డి గారి దగ్గరికి అందరి దగ్గరికి తీసుకుపోతాము మాకు కాలనీ వాళ్ళందరి దృష్టిలో పెట్టుకొని అదేవిధంగా కిషన్ రెడ్డి గారు ఎమ్మెల్యే కాలర్ వెంకటేష్ గారు దూసర్ శ్రీనివాస్ గారు అందరూ సహకరించి అంటే హనుమంతన్ను ఆదర్శంగా తీసుకొని మా చిరకాల కోరికైనటువంటి జైస్వాల్ గార్డెన్ కాలనీకి బాయిబంధ స్థలాన్ని ఐదు వందల గజాల భూమిని మాకు ఆట స్థలంగా పిల్లలు ఆడుకోవడానికి పెద్దవాళ్ళు ఆడ కూర్చోవడానికి పార్క్ స్థలంగా ఏర్పాటు చేయాలని మా డిమాండ్ మాకు అందరికీ కోరిక తీర్చాలని మా యొక్క మనవి లోకల్లో ఉన్న ఒక వ్యక్తి అంటే అది మా అన్ని రికార్డ్స్లో ఉన్నాయి అతని పేరు మేము ఒకసారి మళ్ళీ తర్వాత బహిరంగపరుస్తాము అంటే ఇప్పటివరకు ఇది నా ఒక్కరి ఒపీనియన్ కాదు ఇది ఓవరాల్గా ప్రజలందరి నుంచి అనుకోకుండా ఈరోజు వచ్చినటువంటి రిజల్ట్ మేము జస్ట్ ఈ ఐదారు నెలల క్రితం మేము కార్యవర్గం బాధ్యత తీసుకోవడం జరిగింది ఇప్పటివరకు మా కార్యవర్గంలో డిస్కషన్ జరగలేదు ఈరోజు మాత్రమే సైన్గా వచ్చింది దీని మీద మీటింగ్ పెట్టుకొని ఆ వ్యక్తి పేరు ఆ దాన్ని జరిగిన పూర్వపరాలన్నీ కూడా మీకు తెలియజేస్తాం అంటే ఇప్పుడు బాయి బాయిబ అంటే ప్రభుత్వానికి సంబంధించిండే ఒకప్పుడు నిజాం నవాబ్ టైంలో నిజాం కట్టడం ప్రకారము ఇక్కడ ఒక మల్లెతోట ఉండేది ఆ మల్లె తోటకు నీళ్ళు సప్లై చేసే బావి దాని అది బాయిబంద ఉందని హనుమంతరావు గారు తన ఎంపీగా ఉన్నప్పుడు తన లెటరేట్ మీద నేను ఈ బావిలో ఈత కొట్టినని కూడా ఇచ్చి ఇచ్చిండ్రు దాని మీద మేము పెద్ద పోరాటం చేసినాము కాళేరు వెంకటేష్ గారు ఎమ్మెల్యే గారు కిషన్ రెడ్డి గారు అందరూ కూడా సహకరించారు అందరూ కూడా అది ఇప్పిస్తున్నారు మధ్యలోనే కొంతవరకు కొన్ని అవరోధాల వల్ల అది ముందుకు పోలేదు ఇప్పుడు అందరూ లేవదీసారు దీన్ని మళ్ళీ మేము సమావేశం పెట్టుకొని దానికి సరైన విధంగా ఒక పద్ధతి ప్రకారం మేము దాన్ని పోరాటం చేస్తాము ఇప్పుడు ఉన్న పరిస్థితి ఏంటంటే అప్పుడున్న గవర్నమెంట్లో ఎలాంటి కార్యక్రమాలు చేయలేదు ఇప్పుడున్న లేటెస్ట్గా హైడ్రా అనేది ఒకటి కొత్తగా రావడంతో మాకు ఒక ఆశలు సిగురించినాయి హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారు ఈరోజు ఇట్లాంటి చెరువులను ఎన్నిట్నో బయట తీస్తున్నాడు ఎన్నో భావి బోధనలు తీస్తున్నాడు గవర్నమెంట్ స్థలాన్ని రక్షిస్తున్నాడు కాబట్టి మా కోసం ఈ స్థలాన్ని మాకు రక్షించి మాకు ఇవ్వాలని ఒక కోరిక